Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయన్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్తగా జియోలు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అసలు మన తెలంగాణలో చూసుకుంటే ఈ చేయూత పథకం సంబంధించిన డబ్బులు ఏ విధంగా మనకైతే వస్తున్నాయి, 4016 రూపాయలు ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకి, వికలాంగులు సోదరులు చూసుకుంటే 6016 రూపాయలు వస్తాయని గతంలో అయితే మాట అయితే ఇచ్చారు కదా. సో అలాంటిది ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో అదే విధంగా చూసుకుంటే ఇప్పుడు ఆసరా పెన్షన్ ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి. వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూస్తే మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం ఉందో దాంతోపాటు ఏదైతే ఆసరా చేయూత పథకం ఉందో వాటికి సంబంధించిన డబ్బుల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం గురించి చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి మనమైతే ఇలా చూస్తూనే ఉన్నాం. కానీ మనకు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో అనేది ఈ ఆసరా చేయూత సంబంధించిన పథకం సంబంధించిన డబ్బులు అనేది రాలేదండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో 2 సంవత్సరాలు అయితే అవుతుంది కాంగ్రెస్ వచ్చి, అయినా సరే ఎందుకు ఇవ్వలేకపోతుంది ప్రభుత్వాన్ని ఇప్పటికే చాలామంది అయితే ప్రశ్నించడం జరుగుతుందండి. సో వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి మనమైతే ఎలాంటి అభివృద్ధి కోసం అయితే ప్రజెంట్ అయితే ఫోకస్ అయితే చేస్తున్నారట కాంగ్రెస్ ప్రభుత్వం. సో ప్రజెంట్ చూసుకుంటే మన తెలంగాణలో ఆశ్రయ చేయూత సంబంధించిన పథకం సంబంధించిన డబ్బులు ఈ నెల అక్టోబర్ నుంచి విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి చూసుకుంటే తెలంగాణలో ఒంటరి మహిళలు ఇంకా వృద్ధులు వికలాంగులు సోదరులు 2,70,000 నుంచి 3 లక్షల మంది అయితే ఉన్నారు. ప్రతి నెల వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా అక్టోబర్ నెల నుంచి డబ్బులు అయితే వస్తున్నాయని మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇది మాత్రం మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది, సెంట్రల్ మాత్రం ఇలాంటి అయితే లేదు. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులో కొంత సాయం అయితే చేసింది కదా, అదేవిధంగా దీంట్లో కూడా సాయం చేస్తుందని అనుకుంటున్నారు. సో అలాంటి ఏం లేవండి, మన రాష్ట్ర ప్రభుత్వం ఒకటైతే ఇస్తుంది కాబట్టి మీరైతే దీని అయితే గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య కాలంలో ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాటికి కూడా మనకైతే ఏదైతే వాళ్ళకైతే ఫైనల్ అయితే ఉందో, అంటే వాళ్ళ అప్రూవల్ అనేది ఉందో అది కాస్త కొంచెం ఆలస్యం అయితే ఉందండి. సో ఎందుకంటే చాలా అప్లికేషన్స్ అనేది రావడం అయితే జరిగిందట. గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకే డబ్బులు అయితే వస్తాయట. అదేవిధంగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఉన్నాయి కదా, ఆ బకాయిలు కూడా విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా?